గురుగారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడప.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది. మామూలుగా ప్రియదర్శనం కంటే ఇది ప్రశాంతంగా ఏ తోపులాట లేకుండా క్లియర్గా జరిగింది.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. గుడ్.
స్వామివారి అన్నప్రసాదాలు, లడ్డు
లడ్డు ఇంకా తీసుకోలేదు, ప్రసాదం అయితే ఉంటుంది కదా.
ఎలా ఉంది రుచి?
బాగుంది.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
విశాఖపట్నం అండి.
ఓకే, స్వామివారి దర్శనం ఎలా జరిగింది?
ఇంకా దర్శనం జరగలేదు, దర్శనంకి వెళ్తాం తర్వాత.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు బాగున్నాయా?
ఏర్పాట్లు బాగున్నాయి. బాగున్నాయండి.
వైకుంఠం సెట్టింగ్ చేశారు కదా, ఇక్కడ ఎలా అనిపిస్తుంది?
అదిరిపోయింది సార్, అదిరిపోయింది.
బాగుంది, చాలా బాగుంది. అది మాది విశాఖపట్నం, వైజాగ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఓకే, దర్శనం బాగా జరిగిందమ్మా?
లేదు, ఇప్పుడు 4 o'clock అండి దర్శనం. ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి, రూమ్స్ అన్నీ బాగా సెట్ అయ్యేవి, లాకర్స్ అంతా బాగున్నాయి.
ఓకే, స్వామివారి అన్నప్రసాదం తీసుకున్నారా?
లేదు, ఇంకా వెళ్తాం.
ఓకే, రైట్ అమ్మా, thank you. Vaikuntha Ekadashi సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా బాగుందండి.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. వెయిటింగ్ కూడా ఎక్కడ ఏపీఎలే చక్కగా తీసుకెళ్ళి హాల్ నుంచి వెళ్ళి హాల్లో కూడా ఎక్కువసేపు కూర్చుండే 7 మినిట్స్ కూర్చుండబెట్టి తీసుకొచ్చారు.
స్వామివారి అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
ఓకే, వైకుంఠం సెట్టింగ్ చూశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. మొత్తం పూలతోటి బాగుంది, బాగా నచ్చింది.
అన్ని న్యాచురల్గా పెట్టారు, చాలా బాగుంది.
అన్నీ న్యాచురల్ ఉన్నాయి.
ఓకే, అలంకరణ.
బాగుందండి.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అండి, కరీంనగర్ అండి.
ఓకే, స్వామివారి దర్శనం చేసుకున్నారు కదా, ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి.
ఓకే, మహిళలకి పిల్లలకి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
అందరికి ఎవరికి వాళ్ళకి ఉంది. చాలా హడావిడిగా ఏం లేకుండా తొందరగా అయిపోయింది దర్శనం కూడా, హ్యాపీగా అయిపోయింది, తొందరగా అయిపోయింది.
వైకుంఠం సెట్టింగ్ చూశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించింది అండి, హ్యాపీగా ఉందండి.
ఓకే అండి, నమస్తే అమ్మా.
ఓకే.
నమస్తే. ఓం నమో వెంకటేశాయ. అసలు ఉత్తర ద్వార దర్శనం అనేది 22 లక్షల మంది వేస్తే మాకు స్వామి అంటే ఎప్పుడు భగవంతుడు వైపు మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం. స్వామి మనల్ని చూస్తున్నారు అనేదానికి ఇదే నిదర్శనం అండి. ఇక్కడికి విచ్చేసిన ప్రతి భక్తులు అంటే ఎంత అదృష్టం చేసుకున్నాం అనేది మాటల్లో చెప్పలేము. ఆ ప్రేమ అంటే భగవంతుడు డైరెక్ట్గా మనతో మాట్లాడక్కర్లేదు, ఆ చిన్న ఓర చూపు చూస్తే మేము ఇక్కడ వచ్చి పడ్డామనే ఫీలింగ్ అనేది మమ్మల్ని ఎంతో ఆనందానికి గురి చేస్తుంది. నేను యాక్చువల్గా దర్శనానికి వచ్చాను. అసలు ఉత్తర ద్వార దర్శనంలో 3.5 అవర్స్లోని దర్శనం అవ్వడం అనేది అసలు ఇమాజినరీలోనే లేదన్నమాట. అంటే మనం తిరుమల అనేది మనకు ఒక ఫీలింగ్ ఏంటంటే మినిమం మనకి 7 గంటలు 8 గంటలు అనేది చాలా సాధారణమైన విషయం. అటువంటిది కనీసం పిల్లలు ఎవ్వరికి ఇబ్బంది పడకుండా, పెద్దలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు వచ్చారు, ఎంతమంది వచ్చారో, ఎంత ఆనందం పొందామంటే అది మాటల్లో చెప్పనది. అసలు 3.5 గంటల్లో ఇలా వెళ్ళి అలా వచ్చాం. అసలు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి అవకాశాన్ని కల్పించినందుకు ప్రభుత్వానికి అవ్వచ్చు, శ్రీవారి సేవలో ఉన్న భక్తులు అవ్వచ్చు, చాలా మంది సేవకు వచ్చిన వాళ్ళు కూడా సర్వీస్ కానీ వెంగమాంబలోని ఇలా వెళ్తుంటే అక్కడ లైన్ లేదు. ఎక్కడుంటే అక్కడ ఫుడ్ తింటూ, అంటే అక్కడ ప్రసాదం ఇలా నోట్లో పెట్టగానే సాక్షాత్తు స్వామి సన్నిధిలో ప్రసాదం చేసిన వెంగమాంబ ప్రసాదం అవని అంటే ఎక్కడ వెయిటింగ్ లేదు. ఇలా వెళ్తే అలా అయిపోతుంది. అసలు చాలా చాలా సంతోషంగా ఉందండి. చాలా చాలా చాలా.
ఓకే, వైకుంఠం సెట్టింగ్ చూశారు కదండి, ఎలా అనిపిస్తుంది?
అంటే భూతల స్వర్గం అని అందరూ వినే ఉంటారు. ఆ స్వర్గాన్ని ఇక్కడ సృష్టించారండి TTD. Thank you so much for TTD and all devotees. Thank you.
గురుగారు నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అండి. నేను అనకాపల్లి నుంచి వచ్చామండి.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి.
చాలా ఆనందం.
జీవితంలో ఒక్కసారి ఇలాగ మాకు ఈ అవకాశం దొరికినందుకు, లక్కీ డిప్లో వచ్చినందుకు, మా అబ్బాయి ఏర్పాటు చేసినందుకు లోపల చాలా ఆనందించామండి. చక్కగా పోలీసు వారు ఇప్పుడంతా కూడా లైన్లో అట్లా చక్కగా ప్రతి ఒక్కరిని చక్కగా పంపించి అందరు రిసీవ్ చేసుకొని దేవుని కూడా బాగా చూసామండి.
ఏ ఇబ్బంది పడలేదండి.
అన్ని విధాలా సహకారం అందించారు.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు చాలా బాగున్నాయి. గతంలో కంటే ఇప్పుడు చాలా బాగున్నాయండి. చాలా బాగా చేశారు. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈసారి పోలీసు వారిని కూడా ఎక్కువ నియమించి చాలా బాగా చక్కగా చేశారు. మేము కూడా ఈ సెట్టింగ్ అది చక్కగా చేశారు. అది కూడా చూసి మేము చాలా ఆనందించండి. జీవితం వైకుంఠంలో ఉన్నంత ఫీలింగ్ వచ్చిందండి.
వైకుంఠంలో ఉన్నట్టే ఉందండి.
ఆ భగవంతుడిని చాలా ఆనందించామండి.
ఓకే, సోమవారం అన్నప్రసాదాలు స్వీకరించారు కదా, ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదాలు కూడా చాలా, అంటే బయట కూడా అలా చేయలేమండి. భగవంతుడి ప్రసాదం తీసుకున్నామంటే ఆ భగవంతుడే పెట్టాడు అన్నట్లాగా భావించామండి. చాలా బాగున్నాయండి. అక్కడ కూడా ఏర్పాట్లు చాలా బాగా చేశారు. ఏమండి అంత బాగా చేశారు సార్. మీడియా వారు కూడా అన్ని విధాలా చాలా సహకరించారు ప్రతి ఒక్కరికి. అందరూ ఎక్కడ చూసినా జనం అంతా డిసిప్లిన్ పాటిస్తున్నారు సార్. చాలా సంతోషకరంగా ఉందండి. అందరికీ ఈ సంవత్సరం అంతా అందరికీ బాగుండాలని కోరుకుంటున్నామండి.
తోపులాట లేకుండా అయిపోయిందండి.
ఓకే, వైకుంఠం సెట్టింగ్ చూశారు కదా, ఎలా అనిపిస్తుంది?
వైకుంఠం సెట్టింగ్లు అంటే అటువంటి పువ్వులు, అటువంటి కాయగూరలు ఎక్కడైనా చూసి ఉండవేమో అనిపించి అంత చక్కగా చేశారండి. ఈ సెట్ కూడా ఎవరు తయారు చేశారో వాళ్ళు కూడా ఆ భగవంతుడు వాళ్ళకి, ఆ భగవంతుడు వాళ్ళలో చేరే వాళ్ళతో
ధన్యవాదాలండి.
టీటీడీ వారి.
చేయించారండి. టీటీడీ వారే చేయించారు. అందువల్ల చాలా అందంగా జరిగిందండి. ఇది కూడా చూసి ఎంతో తృప్తి అయిపోతున్నారండి.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
చాలా ఆనందం. Thank you sir.
మేము అనకాపల్లి నుంచి వచ్చామండి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగిందండి. చాలా ఆనందంగా ఉందండి.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. సంతోషంగా ఉందండి. ఎప్పుడు ఇలాగా దర్శనం మాకు ఇబ్బంది లేకుండా అయిపోయిందండి. తోపులాట లేదండి. అంతా చాలా చక్కగా అయిందండి. చాలా ఆనందంగా ఉన్నామండి.
రైట్ అండి.
వైకుంఠంలో ఉన్నట్టు ఉందండి మాకు.
ఆనంద బాష్పాలు.
ఆనంద బాష్పాలు వచ్చేసాయండి నిజంగా. కళ్ళ నీళ్ళు వచ్చేయండి తండ్రిని చూసేసరికి. నా తండ్రి దగ్గరే ఉన్నట్టు అనిపించింది. మా కష్టాలన్నీ చెప్పుకున్నట్టు అయిపోయిందండి. నిజంగా చాలా సంతోషంగా ఉందండి.
ఓకే.
నిజంగా ఆ తండ్రి దగ్గర ఉన్నట్టే ఉందండి మాకు. గోవిందా గోవిందా.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైం డిప్లో తగిలింది. చాలా సంతోషంగా ఉంది. మేము అదృష్టవంతులు అనుకుంటున్నాము. మళ్ళీ ఆ తర్వాత మా ఫ్యామిలీతో పాటు వచ్చాము, మా పిల్లలు వీళ్ళు. ఓకే, నిన్న వచ్చాము. రూమ్ కూడా దొరికింది, ఫ్రీనే దొరికింది. అంటే I mean to say arrangements బాగా చేశారు.
ఓకే.
ఓకే,
అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు అయితే బాగున్నాయి అంటారు.
బాగున్నాయి. Okay, that means precise instructions అన్నీ ఉన్నాయి. మేము అదే ఫాలో అయ్యి వచ్చాము. మాకు రూమ్ కూడా దొరికింది. నిన్న ఉదయం 5 గంటలకి క్యూలో నిలబడితే రూమ్ దొరికింది. ఆ రూమ్ దొరికిన తర్వాత మేము ఇక్కడ స్టే చేసేసి ఈరోజు ఉదయం దర్శనం చేసుకున్నాం. వితిన్ 2 అవర్స్ దర్శనం అయిపోయిందండి.
ఓకే.
ఓకే,
అంటే పిల్లలకు కానీ మహిళలకు కానీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు బాగున్నాయా?
బాగున్నాయండి. అసౌకర్యం ఏం కలగలేదు. పిల్లలు ఒకటే తోస్తూ ఉంటారు, అదొకటే మేము అడ్జస్ట్ అయినాము. ఓకే,
ఓకే. వైకుంఠం సెట్టింగ్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇది ఫస్ట్ టైం చూడ్డము, ఇది కూడా బాగానే ఉంది. I mean to say ఇక్కడ ఎలా ఉంటుంది అంటే విజువలైజేషన్ బాగుంది. ఓకే ఓకే, దేవుడు మీన్స్ వెంకటేశ్వర స్వామి లక్ష్మితో పాటు కూర్చొని చిట్ చాట్ చేయడము, అలా మాట్లాడుకోవడము, మరి ద్వారపాలకులు కూడా ఉన్న జయ విజయలు, అది కూడా బాగా నచ్చింది. అంటే I mean to say మేము విజువలైజేషన్ చేసుకుంటున్నాము. ఇది ఈ సెట్టింగ్ బాగుందండి.
ఓకే. పెద్దాయన నమస్తే అండి,
నమస్తే. ఓం నమో వెంకటేశాయ.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్దాయన?
మాది రాజమండ్రి అండి.
ఓకే.
రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి, మాకు చాలా బాగా అనిపించింది. ప్రభుత్వం కూడా ఇది టీటీడీ మండలి కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారు. మేము భయపడ్డాం రాజమండ్రి నుంచి రావడానికి ఇక్కడికి, కానీ చాలా ఆనందపడ్డాం. చాలా భయపడ్డాం రావడానికి, ఒకసారి అయితే చాలా ఆనందపడ్డాం. మేము చాలా బాగా చేశారండి ఈ గవర్నమెంట్. టీటీడీ కళ్యాణ మండపం, అదే మండపం, ఈ మండలి వారు కూడా, చైర్మన్ గారు వీళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. ఈ స్వామివారిని కూడా తనివి తీరా దండం పెట్టుకున్నాం. అన్నీ బాగున్నాయండి ఇక్కడ, అన్నీ బాగానే.
ఓకే. స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించారా?
ఇంకా చేయలేదు, చేస్తామండి, చేయలేదండి.
ఓకే, రైట్ అండి.
అవి కూడా బాగుంటాయండి, ఇవి బాగున్నాయి, అవి కూడా బాగుంటాయి.
నమో వెంకటేశాయ. సంవత్సరానికి 3 సార్లు వస్తాం కానీ ఇలాగ అయినట్టు ఎప్పుడు అవ్వలేదండి. చాలా బాగా అయిందండి.
ఓకే.
దర్శనం బాగా అయిందండి. బాగా చేశారండి.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అయిందండి. 5 గంటలు 6 గంటలు వద్దు అనుకున్నాం కానీ చాలా బాగా అయిందండి.
ఓకే.
2 గంటల్లో వచ్చేసామండి, 3 గంటల్లో బయటకు వచ్చేసామండి. చాలా బాగా అయిందండి.
స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించారా?
ఇంకా స్వీకరించలేదండి, వెళ్తామండి ఇప్పుడు. వెళ్తామండి.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, బాగా చేశారండి.
ఓకే.
చాలా బాగా చేశారండి ఏర్పాట్లు. అప్పుడు మీద ఇప్పుడు బాగున్నాయండి.
ఈరోజు వైకుంఠ ద్వారం నుంచి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా బావుందండి. ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తా ఉన్నాం మేము. అది మాకు స్వామి ఈ సంవత్సరం మాకు అది కల్పించాడండి. చాలా బావుంది. చాలా అంటే చాలా బావుందసలు. ఏర్పాట్లు నేను అప్పటినుంచి చూస్తా ఉన్నాను. ఎక్కడో ఒక దగ్గర చెప్పాలి ఇది అన్నట్టుగా చూస్తున్నాను. చాలా బావుందండి.
ఏంటి మీకు ఆనంద బాష్పాలా లేకపోతే ఏంటది?
అవునండి. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం మేము వైకుంఠ ఏకాదశికి రావాలని. కాపోతే జనాలంటే భయానికి ఎప్పుడు ప్రయత్నం కూడా చేయలేదు మేము.
కానీ ఈ సంవత్సరం లక్కీ డిప్ ద్వారా మాకు వస్తుందని కూడా అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు అస్సలు. వచ్చింది, వస్తే కూడా ఇక్కడ ఎలా ఉంటుందో అనుకుంటా వచ్చాము. అసలు మామూలు రోజుల కంటే కూడా ఈరోజు స్వామి దర్శనం చాలా బాగా జరిగిందండి.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా చాలా బాగున్నాయండి. చైర్మన్ గారికి మా కృతజ్ఞతలండి, ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నందుకు. నాయుడు గారికి చాలా thank you అండి.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు వెళ్ళాలండి.
ఓకే
వీళ్ళు వచ్చిన తర్వాత మనం ఎప్పుడు వెళ్ళింది లేదు, ఈ మధ్యలో రాలేదండి, ఇప్పుడు వెళ్తున్నాము.
ఓకే, అంటే వైకుంఠం సెట్టింగ్ వీక్షించారు కదా, ఎలా అనిపించింది?
చాలా బాగుందండి.
ఓకే,
వాళ్ళు అసలు ఎంత ఎఫర్ట్ పెట్టారా అనిపిస్తుంది అక్కడ చూస్తుంటే కూడా.
రైట్
ఎంత శ్రమ తీసుకో ఉంటే ఇంత ఇదిగా వచ్చిందా అని చాలా బాగుందండి.
రైట్ అమ్మా. పెద్దయినా నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. నేను కాకినాడ నుంచి వచ్చాను.
ఓకే,
ప్రతి సంవత్సరం నేను వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటాను, కానీ ఈ సంవత్సరం చాలా అద్భుతంగా జరిగింది. ఫస్ట్ లక్కీ డిప్ రావడం నా అదృష్టం. ఇవాళ నా పుట్టినరోజు.
ఓ,
పుట్టినరోజు నాడు నాకు దర్శనం ఏర్పాటు చేశారు స్వామి. అందు గురించి చాలా ఆనందంగా ఉంది. శుభ్రంగా హాయిగా ఆనందంగా చేసుకునే దర్శనాన్ని చాలా అద్భుతంగా జరిగింది. అంటే ప్రతి సంవత్సరం రావడం కన్నా ఈ సంవత్సరం విచిత్రమైన అనుభూతిని కలగడం జరిగింది. ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగా చేశారు.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
2 గంటల్లో దర్శనం అవడం, సర్వదర్శనం 2 గంటలు అవడం అనేది it's a very miracle మాకు దాంట్లో ఇక్కడ కంప్లీట్గా అలా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా చక్కగా హ్యాపీగా ఆనందంగా రావడం జరిగింది మా అంతా ఇక్కడికి. మొత్తం Vaikuntham setting super.
Vaikuntham setting, Okay.
అంతా సంగనాథ మండపం కూడా చాలా బాగా చేశారు. అంతా చాలా బాగా చేశారు. ఇదివరకు అటు ఉండేది, ఇప్పుడు ఇటు మార్చారు. మార్చిన దాన్ని కూడా చాలా చక్కగా చేయడం జరిగింది దాంట్లో ఇక్కడ. అది ఇప్పుడు వెళ్ళాలి.
స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించారా? ఓకే
సామాన్య ప్రసాదం అయింది, ఇప్పుడు చూసుకున్నాం. అక్కడ లోపలికి వెళ్ళి అన్నప్రసాదం తీసుకోవాలి.
ఓకే
ఎక్కడ నాన్ స్టాప్ ఆగకుండా దర్శనం జరగడం అనేది 300 రూపాయలు కాదు, 1000 రూపాయలు వచ్చినా అలా జరగదు దర్శనం. అంత బాగా జరిగింది దర్శనం మా అందరికీ.
నేను ఒకటే కోరుకుంటున్నాను, ప్రభుత్వానికి విన్నపం ఏంటంటే, సామాన్య ప్రజలకి ఏవో ఒకటి ఉంటాయి, ఉద్యోగస్తులకు మాత్రం ఎటువంటి లాభాలు ఉండవు. కనీసం దేవుడిదైనా వాళ్ళకి దర్శనం బాగా అయ్యేలాగా మరీ దూరం పెట్టేయకుండా.
అంటే శ్రీవారి దగ్గర సామాన్యులైనా ఉద్యోగస్తులైనా ఎవరైనా ఒకటే కదమ్మా.
అలా అని ఒకటే కాదు, విఐపీలని నిన్నంతా విఐపీలు
ఇప్పుడు అసలు విఐపి దర్శనమే లేదు కదా.
నిన్న చేసుకున్నారు కదా స్వామి.
నిన్న స్టార్టింగ్లో ఉంది, ఆ తర్వాత నిన్న 6 గంటల నుంచి కూడా సామాన్యులకే పెద్దపీట వేశారు.
నిన్న పెద్దపీట వేశారు, మాకు వేశారు, కాదని అంటలేదు. అదృష్టమే లక్కీ డిప్లో రావడం కూడా అదృష్టమే. కాకపోతే సామాన్య ప్రజలకు కూడా విఐపీలు నాన్ను అని డిఫరెన్స్ చేయొద్దు దేవుడి దగ్గర అని నా విన్నపం.
తమ్ముడు ఎక్కడి నుంచి వస్తున్నావమ్మా?
హైదరాబాద్.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగినాయి. డెకరేషన్స్ కూడా అద్దరిపోయినాయి. నిన్న మేము స్వర్ణరథం కూడా చూసినాం,
ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
ఓకే, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా? చక్కగా ఉన్నాయా?
చాలా బాగున్నాయి.
ఓకే, ఎవరెవరు వచ్చారు?
మా నాన్న, మా మమ్మీ, మా చెల్లె, మా నానమ్మ, మా తాత. ఇంకా
ఎంతసేపట్లో దర్శనం అయింది మీకు?
4 అవర్స్.
ఓకే, తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చామ్మా?
నేను చెన్నై నుంచి వచ్చాను.
దర్శనం ఎలా జరిగింది?
భలే జరిగింది, చాలా బాగా డెకరేట్ చేశాడు స్వామి గారు. భలే చాలా బాగా కనిపించాడు.
ఓకే, ఎన్ని గంటల దర్శనం అయిందమ్మా?
2 గంటల దర్శనం అయిపోయింది.
ఓకే, ఎవరెవరు వచ్చారు?
మా నాన్న, మా అమ్మ, మా నాన్నమ్మ, మా జేజు, ఇంకా మా తమ్ముడు, అంతే.
ఇక్కడ ఏర్పాట్లు బాగున్నాయా? ఫెసిలిటీస్
బాగున్నాయి, చాలా బాగున్నాయి. మన డెకరేషన్ చేశారు కదా, అది చాలా బాగుంది.
ఓకే, నీకేది నచ్చింది మొత్తంగా?
మొత్తంగా మన బంగారు వాకిలి ఉంది కదా, చాలా బాగా నచ్చింది.
అక్కడ ధ్వజస్తంభానికి అలంకరణ.
ధ్వజస్తంభం దేవుడు
వైకుంఠం సెట్టింగ్ చూసావు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. చాలా ఫ్రూట్స్ డెకరేషన్ వల్ల నాకు అట్రాక్షన్ కూడా ఉంటుంది.
ఓకే.
కలర్.